Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఎప్పటికప్పుడు దేశంలోని చరిత్ర కలిగిన ప్రదేశాలను, అలాగే చరిత్ర కలిగిన కోటలను, అలాగే చరిత్ర కలిగిన మహాపురుషుల యొక్క విషయాలను ఎప్పటికప్పుడు విజయ్ విహారి ద్వారా తెలుసుకుంటున్నారు. ఈరోజు మీరు చూస్తున్నది కర్ణాటకలోని బళ్ళారికి దగ్గరగా ఉన్న అల్లీపుర మఠంలో ఉన్న విశేషాలను తెలుసుకుందాం. మీరు చూస్తున్న ఈ వీడియో అల్లీపురంలో ఉన్న శ్రీ సద్గురు మహాదేవ తాతగారి మఠం. ఈ మఠంలో ఎన్నో విశేషాలు తెలుసుకునే ప్రయత్నం విజయ విహారి ద్వారా చేస్తున్నాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మిగతా విషయాలు తెలుసుకుందాం రండి. హాయ్, హలో, విజయ విహారి ఛానల్కి స్వాగతం. ఈరోజు బళ్ళారి దగ్గరగా ఉన్న అల్లీపురం మఠంలో ఉన్నాము. ఇక్కడ మన విజయ విహారి ద్వారా ఈ యొక్క విశేషాలను మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పటికప్పుడు మీ విజయ విహారి ఛానల్లో ఇలాంటి చరిత్ర కలిగిన ప్రదేశాలను, అలాగే ఇలాంటి టెంపుల్స్ని విజయ్ విజయ్ చూపిస్తుంటాడు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. విజయ విహారి ద్వారా విజయ్ ఈ యొక్క సద్గురు మహాదేవ తాతగారి గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నారు. ఆ విషయాలు మీతో షేర్ చేసుకోవాలని భావిస్తున్నాం.
ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాము.
ఎన్నో మహిమలతో ఎందరినో మంచి మనుషులుగా చేసి వారి హృదయాల్ని దోచుకున్న సద్గురు మహాదేవ తాతగారు ఈ అల్లిపుర మఠంలో ఈ యొక్క విగ్రహం ద్వారా అందరికీ తెలియజేస్తున్నారు. ఎన్నో మహిమలతో దాదాపుగా తొమ్మిది మఠాలు నిర్మించారు. ఇక్కడ ఉన్న బళ్ళారి మఠం మూలమఠంగా తను ప్రకటించారు. ఉన్న తొమ్మిది మఠాల్లో ఈ బళ్ళారి అల్లిపుర మఠమే పెద్దదని చెప్పి ఇక్కడ పెద్దలు చెబుతారు. ఈ సద్గురు మహాదేవ తాతగారు బళ్ళారి ప్రాంతంలో ఎన్నో మహిమలతో అన్నీ ఆయన చెప్పిన మాటలన్నీ నిజమైనట్లు ఈ ప్రాంత ప్రజల విశ్వాసం. ఇంకా చూడండి, ఇక్కడ ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. అల్లిపుర తాత విగ్రహం కూడా ఉంది. అలాగే ఆయన చెప్పులు. ఇంకా ఇక్కడ చూద్దాం, ఇక్కడ శివుడు, శివుడు ఎదురుగా నంది. ఎంతో అద్భుతంగా ఈ యొక్క మఠాన్ని నిర్మించారు. మనం చూడొచ్చు. ఇక్కడ వీరభద్రస్వామి చూడండి, రౌద్రంగా కనిపిస్తున్నాడు. ఎంతో అద్భుతంగా ఉన్న ఈ యొక్క అల్లిపుర మఠంలో చూడండి తాతగారి ఇది. అలాగే భద్రకాళి కూడా ఇక్కడ ఉన్నట్టు మనకి మనకి బాగా స్పష్టంగా కనిపిస్తుంది. తాతగారు ఎన్నో అద్భుతమైన మహిమలతో ఎందరినో ఆకట్టుకున్నాడు. అలాంటి తాతగారు తన జీవితంలో ఒక పౌఢ పురుషుడుగా, ఒక మహాదేవుడుగా వెలుగొందాడు. అతని మహిమలతో ఎన్నో శుభకార్యాలు జరిగాయని ఈ ప్రాంత వాసుల విశ్వాసం. ఇక్కడ మహాదేవ తాతగారు శ్రీచక్రం పెట్టినట్టు, ఇక్కడికి వచ్చి భక్తులు లింగ పూజ చేస్తున్నట్టు ఇక్కడ పూజారులు తెలియజేశారు. శ్రీ సద్గురు మహాదేవ తాతగారు తలపాగా ఎప్పుడు చుట్టుకొని ఉంటారు. ఎందుకంటే ఆయన జడ దాదాపుగా పద్దెనిమిది అడుగులు ఉంటుంది. ఎప్పుడు కానీ చిక్కుపడలేదనమాట. అంత అద్భుతమైన మహిమ కలవాడు. శ్రీ సద్గురు మహాదేవ తాతగారు గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాము విజయ్ విహారి ద్వారా. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా కొన్ని ఈ మఠంలో ఏవేవి దేవాలయాలు ఉన్నాయి, అలాగే ఈ మఠము యొక్క కార్యక్రమాల గురించి తెలుసుకుందాం రండి. ఇక్కడ మనం చూస్తున్నది అరవై మూడు మంది మహాపురుషుల దేవతల యొక్క ప్రతిమలు ఉంటాయి. మధ్యలో ఈశ్వరుడు ఉంటాడు. అది కూడా తాతగారి అనుగ్రహంతోనే ఇక్కడ నిర్మించినట్లు ఇక్కడ పూజారులు తెలిపారు. ఎందుకంటే అరవై మూడు మంది మహాపురుషుల యొక్క మహిమలను తాతగారు చూశారు. ఇంకా ఈ మఠంలో మనం చూస్తున్న ఈ విగ్రహము విశ్వగురు శ్రీ బసవేశ్వరుడు మండపంలో కూర్చున్నట్టు ఉంది కదూ. ఇక్కడ అక్షరాలాది నిజం. ఈ యొక్క మఠంలో విశ్వగురు బసవేశ్వరుని విగ్రహం కూడా పెట్టించారు. ఈ ప్రాంతంలో బసవేశ్వరుని ఛాయలు స్పష్టంగా కనిపిస్తాయని ఉద్దేశంతో ఈ మఠంలో ఈ యొక్క విగ్రహాన్ని పెట్టి అతను చేసిన సంఘసేవ, అతను చేసిన ఎన్నో సామాజిక కార్యక్రమాలు కూడా ఇక్కడ ఎంగ్రేవింగ్ చేశారు. చూడండి, విజయ్ విహారి క్లిక్ అనిపించింది. ఈ మఠంలో ఇంకా ఎన్నో కోట్ల దేవుళ్ళున్న గోమాతను కూడా ఇక్కడ విగ్రహంగా పెట్టి అద్భుతంగా చూపిస్తున్నారు. విజయ్ విహారి సిఈఓ విజయభాస్కర్ ఆ ఆవును కూడా దర్శించుకొని పూజలు నిర్వహించారు. చూడండి అద్భుతంగా. కర్ణాటకలో బళ్ళారిలో ఉన్న ఈ యొక్క మఠం ప్రతి అమావాస్యకు ఎంతోమందికి అన్నదానము నిర్వహిస్తుంది. అలాగే ప్రతిరోజు ప్రసాదాలు కూడా పెడుతుంటారు. ఇది అల్లీపుర మఠమన్న దారం మిల్లు దగ్గర ఉంటుంది బళ్ళారిలో. పావడ పురుషుడు అల్లీపుర మహాదేవ తాత యొక్క విశేషాలు తెలుసుకున్నాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.